వచనం. యోహాను సువార్త 11:33.
ఆమె
స్ట్రైట్గా మాటలు వెళ్తాయండి.
ఏడ్చుటయు, ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసును చూచి కలవరపడి
యేసు చూచి ఎక్కడ కలవరపడ్డాడంట? ఆత్మలో. 11వ అధ్యాయము 13వ అధ్యాయం 21వ వచనం. ఆయన ఎక్కడ కలవరపడ్డాడో,
యేసు ఈ మాటలు పలికిన తరువాత ఆత్మలో కలవరపడి,
ఎక్కడ కలవరపడ్డాడు ఆయన? ఇప్పుడు కలవరం అనేది ఇప్పుడు మీకు అర్థమైపోయిందా? ఎండింగ్కి వచ్చేస్తున్నాం, అందుకే సబ్జెక్ట్ ముగించేస్తున్నాను. ఇప్పుడు కలవరం అనేది ఎక్కడ వస్తుంది? ఆత్మలు అంటే హృదయంలో, మనసులో కలవరం. ఇప్పుడు యేసు ప్రభు వారికి కూడా కలవరం ఎక్కడ ప్రారంభమైంది? ఎక్కడ ప్రారంభమైంది? ఆత్మలో. ఆత్మలో ఆయన కలవరపడ్డాడంట. మరొకసారి కలవరపడ్డాడు. ఎవరిని చూసి? మార్తా, మరియా, ఆమెతో వచ్చినటువంటి ఆ యూదులను చూసి ఆయన కలవరపడినట్లుగా మనం చూస్తాం. చివరిగా హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనం చదవండి. 12వ అధ్యాయము
మీలో ఎవడైనను దేవుని కృప పొందకుండా తప్పిపోవునేమో అనియు,
చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోవాల్సినటువంటి రిఫరెన్స్. మీలో ఎవడైనాను
దేవుని కృపను పొందకుండా
ఏ కృప అంట? ఎంతమంది దేవుని కృపను ధిక్కరిస్తున్నామండి. మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకోకుండా తెప్పిపోవునేమనియు
తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను
చేదైన వేరు ఏదైనాను మొలిచి,
కలవరపరచుట వలన.
ఏంటండి ఏది మొలిచి? చేదైన వేరేదంటే ఏంటి? చేదైన వేరంటే ఏంటి? మారానుభవం మధురముగా మార్చగలవు నీవు మహోన్నతుడా, నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఫలములు ఆనందముతో ఫలించిన ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించిన ఊటయైనా నీ వారను జీవజలముల ఊటయైనా నీ వారన నన్ను నాటితివా. మహోన్నతుడా నీడలోనే నా జీవిత గొప్పదై ఉన్నది. మహోన్నతుడు మన తండ్రి నీడలో ఉంటే మన హృదయంలో ఏం మొలకూడదు? చేదైన వేరు. ఒకవేళ చేదైన వేరేదైనా మొలిచి మిమ్మల్ని కలవరపరుస్తుందేమో, జాగ్రత్తగా. వదంతులు పుట్టించేస్తున్నారండి ఈ మధ్యన. వదంతులు అంటే లేని వార్తను పుట్టించడం. వదంతి అంటే ఏంటి? లేని వార్త. లేని వార్తను నమ్మి కలవరపడేవాళ్ళు కోకొల్లలుగా సొసైటీలో, సమాజంలో, సంఘంలో, సార్వత్రిక సంఘంలో ఉన్నారు. కనుక ఈ రాత్రి నా యేసయ్య అంటున్నాడు, కలవరపడద్దు. నేను కలవరపడింది దేని కొరకు? సిలువ మరణాన్ని నేను అనుభవించాలి. అది తండ్రి నాకు ఇచ్చినటువంటి బాధ్యతను, ఆ బాధ్యతను నేను సక్రమంగా నెరవేరుస్తానా లేదని నేను కలవరపడుతున్నానని యేసయ్య అంటే, యేసు శిష్యులైన పేతురు అపోస్తలుల బోధ విని సభ్య సమాజం కలవరపడింది. అందులో అగ్రగణ్యులు ఎవరు చెప్పండి? శాస్త్రులు, యాజకులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, పరిసయ్యులు ఉన్నారు అనే సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. హెబ్రీ పత్రిక పౌలు గారు అంటున్నాడు కదా, చేదైనది ఏదైనా మొలిచి మిమ్మును కలవరపరుస్తుందేమో. మన జీవితాలు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు యేసయ్య? మధురముగా మారాగా ఉండటానికి ఆయన అనుమతించట్లేదు. ఎలా ఉండాలనుకుంటున్నాడు? మధురమైనటువంటి జీవితాలుగా మన జీవితాలు ఉండాలని నా ప్రభువైన యేసు కోరి 2025 సంవత్సరాల క్రితము సిలువలో ప్రాణత్యాగం చేశాడు. మీరున్న స్థలాల్లో తల వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. కలవరంతో ఉన్నావా? కలవరపాటు.